అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seedha mucchata. ఎట్లున్నారో అందరూ మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానొల్లా. మీ కొరకు ఇలా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. తెలంగాణ జనం ఎంత పుణ్యం చేసుకుంటే ఇసొంటి ముఖ్యమంత్రి దొరికిండో, లేకుంటే కాంగ్రెస్ పార్టీ పుణ్యం చేసుకున్నందుకు ఇసొంటి పుణ్యాత్ముడు ముఖ్యమంత్రిగా దొరికిండా అర్థమైతలేదు. లేకుంటేంది, ముఖ్యమంత్రి అన్న పదవికి కొందరు అలంకారం తెస్తే మన ముఖ్యమంత్రి ఏమో ముఖ్యమంత్రి అన్న పదవికే మురికంటిస్తుండు మురికి మాటలతోని. ఎంత నీచులైనా ముఖ్యమంత్రి అయితే కొద్దో గొప్ప ఆ పదవిలు ఉన్నందుకైనా కొంత డిగ్నిటీ మెయింటైన్ చేస్తారు. అది అలవాటు లేకపోయినా పదవిలు ఉన్నందుకైనా అలవాటు చేసుకొని నోరు కంట్రోల్లో పెట్టుకుంటారు. కానీ మన ముఖ్యమంత్రి రేవంతుల వారికి అసొంటి ఏం లేవు. ఇంకా కొడంగల్ జెడ్పీటీ స్థాయిలోనే ఉన్నట్టున్నాడు సారు. ముఖ్యమంత్రి అయినా మురికి మాటలు మాట్లాడైతే బంద్ చేస్తలేడు. రాష్ట్రానికి ఐకానిక్ గా ఉండాల్సినోడు. ఇసొంటి ఆయనను ముఖ్యమంత్రిగా భరిస్తున్న తెలంగాణ ప్రజలకు దండాలు అని మంది ఎక్కిరిచ్చేటట్టు చేస్తుండు. ప్రతిపక్షాలు దెప్పి పొడుస్తుంటే వాళ్ళకు జవాబిచ్చుడు శాతగాక, వాళ్ళు అడిగిన దానికి ఆధారాలతోటి అబద్ధమని నిరూపించే దమ్ము లేక అలా సావు కొరుతుండు. ఇక పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు మాజీలైతారు, ఖచ్చితంగా ఉప ఎన్నికలు వస్తాయి, సిద్ధంగా ఉండుండ్రి అని పార్టీ క్యాడర్కు కేటీఆర్ ఆదేశిస్తుంటే ఉప ఎన్నికలు ఎందుకు వస్తాయి, సిరిసిల్ల ఎమ్మెల్యే ఏమన్నా లేకుండా పోయిండా అని నోటితోని చెప్పరాని తీర్ల నోరు మారేసుకుండు రేవంత్ సారు. కొద్దిగానే సిగ్గుశరం ఉన్న మాటలేనా అవి అని మంది అందరూ తిట్టిపోతాండ్రు. తెలంగాణ రాజకీయాలల్లా గిసొంటి పుండాకోరు రాజకీయాలని ఎన్నడన్నా చూసినామా? గింతకు మించి దిగదారుడు సీఎం సార్ అనుకున్న ప్రతిసారి అది అబద్ధమని నిరూపిస్తూనే ఉన్నాడు సీఎం సారు. సార్ అమలు చేయాల్సింది అర్జెంటుగా ఆరు గ్యారంటీలు కాదు, కొద్దిగంత సంస్కారం, అది లేకనే గివన్నీ అని మాట్లాడుకుంటుర్రు ముఖ్యమంత్రి మురికి మాటలు చూసి చీ అని చీదరైతున్న పబ్లిక్. మనోడైతే బంతిలో ఏడగూసినా మూలుగు బొక్కలకు డెవకాలేదన్నట్టు మనోడైతే చాలు పార్టీనే పొట్టు పొట్టు తిట్టినా బేఫికర్ అన్నట్టున్నది టీపీసీసీ కథ. పార్టీల వ్యవహారాలు చక్కగా లేవని అన్నందుకే దళిత నేత బక్కజడ్సన్ని బహిష్కరించిండ్రు. అదే నీచాతి నీచంగా కాంగ్రెస్ పార్టీని పార్టీల డీలర్ను తిట్టిన శాపిస్తున్న తీన్మార్ మల్లయ్య మీద మాత్రం చర్యలు తీసుకునేందుకు కాంగ్రెస్ వాళ్లకు చేతులు ఒత్తలేవు. ఎందుకు తీన్మారుతోటి తీన్మార్ ఆడిస్తున్నది? పెద్ద తిమ్మన్న అని తెలిసినందుకే చర్యలు తీసుకుంటలేరా? కాంగ్రెస్ వాళ్ళకే డౌట్లు వస్తున్నాయట. అట్లా పక్కపొంటి కూర్చొని పక్కదలగబెట్టిపోయినట్టు చేస్తుండు theenmar mallanna. గందుకనే సోకాజ్ నోటీసులు ఇచ్చిండ్రు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ టికెట్ తీసుకొని కాంగ్రెస్ పార్టీ లీడర్ల ఖర్చుతోటి గెలిచిన తీన్మార్ మల్లయ్య ఇలా ఆ పార్టీకి ఏకుమేకయిండు. సొంత పార్టీలున్న ఓసీ లీడర్ల మీద చెప్పరాని తీర్ల బూతులు పోస్తుండు, నీచాతి నీచంగా తిడుతుండు. అయినా మల్లన్న మీద పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకున్నది లేదు. ఎందుకని ఆరాధిస్తుంటే వెనకపంటి రాష్ట్రాన్ని నడిపిస్తున్న పెద్దలే ఉన్నారని తెలుస్తాంది. అందుకే తీన్మార్ ఇంతగానం రెచ్చిపోతుండని అంటాండ్రు. తోటి మంత్రులతోటి పోటీ లేకుండా వాళ్ళని అణగదొక్కేందుకు తీన్మారుతోటి బీసీ రాగం పాడిచ్చి వాళ్ళని అడ్డగోలుగా తిట్టిస్తుండని అంటుండ్రు అంతా. అది ఎంత వాస్తవమో తెలియదు గాని మల్లన్న మీద ఇంత అయితున్న చర్యలు తీసుకోకపోయే వరకు చాలా మందికి అనుమానం బలపడుతుంది. దళిత నేత బక్కజడ్సన్ రేవంత్ మీద చిన్నగా ఆరోపణలు చేస్తేనే పార్టీ నుంచి సస్పెండ్ చేసిండ్రు. అసొంటిది మల్లన్న మీద ఎందుకు చర్యలుంటలేవని ప్రశ్నిస్తుండ్రు రెడ్డి లీడర్లు. అంత ఇష్టం లేకుంటే పార్టీ నుంచి దొబ్బయ్యని వరంగల్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అంటాండు. ఆయన మీద చర్యలు తీసుకోవాలని పార్టీ లీడర్లు కంప్లైంట్లు వేస్తుండ్రు. ఇక సీతక్క కూడా అదే బాటల పార్టీ లైన్ దాటద్దని చెప్పేసి వార్నింగ్ ఇచ్చింది. అయినా పీసీసీ మాత్రము ఇక గోలు గిల్లుకుంటా కూసున్నది. కానీ సోకాజ్ నోటీసులు పంపిన్రు అని అంటాండ్రు క్రమశిక్షణ సంఘం. మరి చూడాలే ఏమైతుందో, ఆ మతలాబేందో కాంగ్రెస్ వాళ్ళే చెప్పాలి అని అంటుర్రు ఈ ముచ్చటెరికైన జనం. పాలకుర్తి కాంగ్రెస్ ఎమ్మెల్యే యశస్విని రెడ్డిది ఏం ఆలతైపోయింది? ఏడుకన్నా ఓన్రి నిరసనలు చెయ్యని జనం ఉంటలేరు. ఇక గీమనెందుకు గెలిపించుకున్నామా అని నెత్తి కొట్టుకుంటున్నారు. దయన్న మంచిగుండే అట్టిగా మన్ను పోసుకున్నాం అని గిప్పుడు నొసలు కొట్టుకుంటుండ్రు. kcr ఉన్నప్పుడే మంచిగుండే, జోరు ఎండాకాలం కూడా నిండుగా నీళ్లుండేటి, చలికాలం అన్న పోలేదు, అప్పుడే తాగేదందుకు నీళ్ళ కరువు వచ్చిందని దుమ్మెత్తి పోస్తాండ్రు. తొర్రూరు మండలం కరకాల ఊరోళ్ళు వాగెండిపోయింది, ఇటు తాగేదందుకు నీళ్లు లేవు, అటు చేను చిలకలకు తడి లేక ఏడికాడ ఎండిపోతున్నాయి. బంగారం కుదబెట్టి పెట్టుబడులు పెట్టినాం, ఇప్పుడేమో బయ్యన్న వాగుల నీళ్లు లేక మా పంటలన్నీ ఎండిపోయినాయి, చేన్లన్నీ నెర్రలు వాసినాయి, ఎన్నడిట్లా కాలేదు. kcr ఉన్నప్పుడు నీళ్ళ తిప్పలే రాలే, అసొంటిది ఇప్పుడు ఏమిట్లకు ఏం కాకముందే పంటలు ఎండిపోబట్టే అని రైతులు గోసపడతాండ్రు.
మైబాదు మండలం తొర్రూరు కరకాల గ్రామం. మాకు రెండు ఎకరాల పొలం నాటు పెట్టినాం. నీళ్ళు పొలం ఎండిపోయి నీళ్ళు లేక పెట్టుబడి కూడా వెళ్ళనట్టుంది. మేము తలకాయలు పట్టు నీళ్ళు వదలాలి మా ఏటికి.
మాది కరకాల గ్రామం, తొర్రూరు మండలం, మహబూబాబాద్ జిల్లా. మేము వ్యవసాయం మీద చాలా వరకు పంటలు ఎండిపోతున్నాయి. మాకు ఏటి దాన్ని అయ్యన్న వాగు, ఏటి వాగు ద్వారా మేము నీళ్ళని ఆసరాగా చేసుకొని ఎనిమిది ఎకరాల పంట పొలం సాగు చేయడం జరిగింది. మాకు నీళ్ళు లేని పరిస్థితుల్లో మేము ఏం కావాలనే ఉద్దేశంతో ఈ బాధపడుతున్నాం. మాకు దయచేసి స్థానిక ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి గారు కూడా స్పందించి మా కరకాల గ్రామ రైతులు కాకుండా పక్క గ్రామ రైతులతో సహా కూడా అందరూ బాధపడుతున్నారు. కావున మా యందు దయ ఉంచి ప్రభుత్వం మేల్కొని మాకు నీళ్ళు ఇప్పించే మార్గం ఏర్పాటు చేయాలని మేము అందరినీ కూడా కోరుకుంటున్నాం. మాతో రైతులు కూడా చెప్పుకోలేక ఎవరికి ఎవరు చెప్తే ఎవరు మేల్కొంటారనే ఉద్దేశంలో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో కూడా ఉన్నారు. కాబట్టి మాకు ఏదో రకంగా మాకు ఈ విధంగా తోచింది కాబట్టి మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. మా యందు దయ ఉంచి నాతో పాటు వేల మంది రైతులు కూడా ఉన్నారు. అట్లాంటి వాళ్ళని బాగు చేయాలని గత ప్రభుత్వంలో కూడా వచ్చాయి.
వచ్చేది వాగు జా సావకపోయేది అసలే.
అప్పుడు కనీసానికి మే నెలలో కూడా నీళ్లు ఉండేది.
వాగు ఎప్పుడు చావలే, ఏడే మొత్తం చచ్చిపోయింది.
ఏడే చచ్చిపోయింది. ఇక్కడ ఉన్న ప్రస్తుతం అందరికీ అవపడుతున్నటువంటి డ్యామ్ కూడా గత ప్రభుత్వంలో నీళ్లు kcr గారు మాకు ఎల్లవేళలా ఇరవై నాలుగు గంటలు నీళ్ళు ఇచ్చిన పరిస్థితి ఏర్పడింది.
ఇప్పటికైనా బయ్యన్న వాగులకు నీళ్లు ఇడిచిపెట్టి మమ్మల్ని ఆదుకోవాలని ఎమ్మెల్యే యశస్విని రెడ్డిని కోరుతాండ్రు. కానీ ఆమెనేమో అసలే పట్టించుకుంటలేదట. రైతులమంతా పోయి నీళ్ళ కరువేంది మేడం, నీళ్ళు వచ్చేటట్టు చూడుండ్రంటే ఆమెకేం చెవిన పడతలేదంటాండ్రు. ఇక గిసొంట ఆమెను ఎమ్మెల్యేగా గెలిపించి మా నోట్ల మేమే మన్ను కొట్టుకున్నట్టు అయిందని బాధపడుతుండ్రు. ఇప్పుడు అమెరికాలో ఉండొచ్చిన వాళ్ళకు ఇక్కడ రైతుల బాధలు తెలుస్తాయా? సాగునీళ్ళంటే తెలుసా, తాగునీళ్ళంటే తెలుసా? అందుకేనేమో మేడంకు రైతుల గోసలు కనబడతలేనట్టున్నాయి. చచ్చిపోయిన మా బర్రె పలిగిపోయిన కుండెడు పాలిస్తుండే అని చెప్పినట్టే ఉన్నది మన ముఖ్యమంత్రి సార్ కులగణన మీద చెప్తున్న ముచ్చట చూస్తంటే. కులగణన చేసిండ్రన్నది మంచిదే, మరి ఏ కులం జనాభా ఎంత ఉన్నదంటే ఎందుకు బయట పెడతలేరు? రెండు వేల పదకొండులో ఎక్కువ శాతం ఉన్న బీసీలు రెండు వేల ఇరవై ఐదులో ఎట్లా తగ్గుతారు? రాను రాను జనాభా తగ్గుతుందా పెరుగుతుందా? గాయంత సోయి లేకుండా సర్వే చేసిండ్రా? మొత్తం రిపోర్టు బయట ఎందుకు పెడతలేరని ఒక్కొక్క ప్రశ్న వేస్తుంటే సమాధానం లేక ఏకంగా ఆన్లైన్లోకి వెళ్ళి రిపోర్ట్నే లేపోసిండ్రు మన సీఎం గారు. గుమ్మిల విత్తులు గుమ్మిలోనుండాలి, బిడ్డలు మాత్రం దుడ్డలు లెక్కుండాలి అన్నది మన సీఎం సార్ కథ. బీసీలకు న్యాయం జరగాలి, సమాజంలో ఎక్కువ మంది ఉన్న బీసీలకే రిజర్వేషన్లు పెరగాలి అని చెప్పాలి. కానీ కులగణన అనే పేరుతోటి ఆ బీసీ జనాభా తక్కువ చేసి చూపాలి. వాహ్వా వాహ్వా, ఇసొంటి రాజకీయం ఎవరికన్నా చెయ్యొస్తుందా చెప్పుండ్రి? దయదండిది చెయ్యి మొండిదంటే గిదే కదా మరి. గిదే ముచ్చట్ను ప్రతిపక్షం వాళ్ళు అసెంబ్లీలో అడిగితే వాళ్ళకి సమాధానం చెప్ప తెలుగుండది. కులగణనంతా తప్పుల తడక అని సొంత పార్టీ ఎమ్మెల్సీనే మూత్రం పోసి గాలబెట్టాలి అన్నాడు. కూటమి పార్టీల నుంచి మించి దోస్తానా చేస్తున్న పాయల్ శంకర్ అన్న సొంటి బీజేపీ ఎమ్మెల్యే కూడా బీసీలు ఎట్లా తక్కువయ్యరని అడిగితే జవాబు చెప్పే సోయుండది. కానీ ఆన్లైన్లో అప్లోడ్ చేసిన కులగణన రిపోర్ట్ను మాత్రం అప్పటికప్పుడు లేకుండా చేసే తెలివి మాత్రం దండిగున్నది. మీరు ఎంత మోతవర్లు అయితే kcr హయాంలో చేసిన సమగ్ర కుటుంబ సర్వే వివరాలను ఎందుకు తీసేసినట్టు? kcr సర్వేల జనాభా ఎక్కువ వస్తే కాంగ్రెస్ సర్వేల జనాభా ఎట్లా తగ్గుతుంది? ఇక ఇన్ని ఇండ్లల్లో పోరలు పెద్దోళ్ళు కాలేదు, వాళ్ళకి పెళ్లిళ్ళు కాలేదు, పిల్లలు పుట్టలేదా అని బీజేపీ ఎమ్మెల్యేనే దెప్పి పొడిచిండు. ఆయన కుయ్యలేదు కాయలేదు. ఆధారాలతో సహా కేటీఆర్ మీ బండారం అంతా బయట పెట్టే వరకు నోటి మాట లేక రిపోర్ట్ను తీసేసిండ్రా మరి? ఈ కులగణన రిపోర్టు పెట్టిండ్రు సరే, మరి దీనికి చట్టబద్ధత ఏది? ఈ వివరాలతోటి ఏం చేయబోతాండ్రు? బీసీల సబ్ ప్లాన్ పెడుతుండ్రా, రిజర్వేషన్లు పెంచుతుండ్రా? ఏం చెప్పకుండా పెన్లోడొచ్చి పెరట్ల దిగినట్టు బీసీల జనాభాను తగ్గించి రిపోర్ట్ చూపెట్టాల్సిన అవసరం ఏమున్నది? అంటే కాంగ్రెస్ వాళ్ళ తన జవాబు లేదు మరి. ఇక అన్ని బట్టవాయి లెక్కలని తిట్టుకుంటుర్రు వీళ్ళ వ్యవహారం చూస్తున్న జనం. ఇగో ఇవ్వాల saaf seedha mucchata ఎట్లున్నాయి, మస్తుగున్నాయిలే. మళ్ళీ ఇసొంటి ముచ్చట్లే పట్టుకుని వస్తుంది మీరేక. అంతవరకు మీరు చూస్తూనే ఉండరు మీ మిర్రర్ టీవీ ప్లస్.